చెప్పు చెప్పు చెప్పు.
మా మా మేడంకు కిడ్నీ స్టోన్ ఉండే దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి హాస్పిటల్కి వేసినాం.
ఉమ్,
పైసలు వేస్తే కూడా తక్కువ కాలేదు. కాకపోతే ఎట్లా ఏం కదా అని ఆపరేషన్ చేపిద్దామని ఇంకొక రెండు మూడు రోజుల్లో ఆలోచన చేస్తుంటే అనుకోకుండా మాకు మా మామ నుంచి వెస్టేజ్ పరిచయం అయింది. దాని నుంచి ఒకసారి వచ్చి పో అంటే మా మేడంనే తోలుకొద్దాం అనుకున్న ఆ రోజు. కాకపోతే నేను ఒక్కనే వచ్చిన. ఏమంటే ఇక సార్ మా బీరప్ప సారు, భాగ్యమ్మ మేడం వాళ్ళందరూ వచ్చి చెప్పారు, ఇది ఇట్లా సంగతి, ఇట్లా వెస్టేజ్లో దీంట్లో సప్లిమెంట్ దొరుకుతాయి అది ఇది అని చెప్తే, ఏమో అది ఓ చెవులతో నేను ఓ చెవులతో వదిలేసినా కానీ లాస్ట్కి వస్తే ఒక మాట అన్నాడు బీరప్ప సార్, మీకు సప్లిమెంట్ ఇప్పిస్తాము, అందులో తక్కువ కాకపోతే మీరు ఎన్ని పైసలు వేసిరో అన్ని రిటర్న్ ఇస్తాం పైసలు అని చెప్పినందుకు కొంచెం నమ్మకం వచ్చింది.
ఉమ్, ఉమ్,
నమ్మకం వచ్చినందుకు ఆ రోజు వికారాబాదు ఆ రోజే తీసుకుందాం అనుకున్నాం. సాయంత్రం ఆ తాండ్రు పోయి ఆ సప్లిమెంట్ తీసుకున్నాక అంటే మేము రేపు లేదు ఎల్లుండి వికారాబాద్లో ఛాంపియన్ డే మీటింగ్ ఉంది, ఒకసారి ఆడికి వస్తే మీకు అర్థమవుతుంది అన్నందుకు అక్కడ వచ్చినాము.
ఆ,
అక్కడ వచ్చినాక ఇక మీటింగ్ చూస్తున్నాం కానీ మాకు ఏమంతా అర్థమవుతలేదు అక్కడ.
ఆ,
ఇక లాస్ట్కు శ్రీకాంత్ సాగర్ సెషన్ నడుస్తున్నప్పుడు ఆయన కొన్ని మాటల్లో మాకు మేమిద్దరము ఆలోచన చేసుకొని ఇక చూద్దాము అని అనుకున్నాక సప్లిమెంట్ రాపించుకొని సాయంత్రం తీసుకొని పోతున్నాం.
ఆ,
సప్లిమెంట్ తీసుకొని పోయే టైంలో ఇక మా మేడం ఉండి చేయి చూద్దాం ఎట్లయితే అట్లా, ఇక అన్నీ అయినాయి ఇదొకటి ఎట్లయితే అట్లా అంటే చూసి వాడినందుకు పద్నాలుగు రోజులు ఆరు నెలల తక్కువ కానీ కిడ్నీ స్టోన్ పద్నాలుగు రోజుల్లో తక్కువ అయింది మాకు.
ఉమ్, ఆ, Super super.
పద్నాలుగు రోజుల్లో తక్కువ అయినందుకు అదే నమ్మకంతోన దీంట్లో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు అదే చేయాలని అనుకుంటున్నాము.
ఓ.
ముందర ఫ్యూచర్ బాగుంది, మా పిల్లలకు కూడా బాగుపడతాము అన్నట్టు ఆలోచన చేసి ఇందులోకి వచ్చినాము.
Dream.
Dream అంటే ఇక ఇప్పుడు సద్యకైతే బ్రోంజ్ లెవెల్కు దగ్గర ఉన్నా, ఇక మళ్ళీ వచ్చే బూట్ క్యాంప్ కల్లా మినిమం ఒక స్టార్ లేకపోతే డైమండ్ అయ్యానా రావాలని నా కోరిక ఉంది.
మళ్ళీ బూట్ క్యాంప్ దగ్గర సంవత్సరం.
ఒక మినిమం ఒక యాభై అరవై ఏళ్ళ నుంచి తీసుకోవాలని నా కోరిక.
Thank you, thank you, super.